అందరికీ ప్రైజ్ లాడండి. Welcome to Journey with Jesus. ప్రియులారా, మొదటిగా రెండు విషయాలు. ఒకటి, మరి నేను అవుట్ స్టేషన్లో ఉండటం వల్ల, మరి వేరే ప్రాంతంలో ఉండటం వల్ల వచ్చే వీడియోస్లో కొంచెం ఆడియో క్వాలిటీ, వీడియో క్వాలిటీ కొంచెం అటు ఇటుగా ఉంటే అడ్జస్ట్ అవ్వండి. రెండవది, కంటిన్యూస్గా మరి మీటింగ్స్కి వెళ్ళి రావడం వల్ల గొంతు కూడా సరిగ్గా లేదు. ప్రియులారా, మళ్ళీ ఒక 2-3 రోజుల తర్వాత బెస్ట్ క్వాలిటీతో హైదరాబాద్ నుంచి మనం వీడియోస్ అందించే ప్రయత్నం చేస్తాం. అయితే ఇక విషయంలోనికి వెళ్తే, ఈరోజు మన ధ్యానాంశము కారణ జన్ములు. ప్రియులారా, దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఒక కారణం చేత పుట్టిస్తాడు. మనం ఎప్పుడూ కూడా ఇతర వ్యక్తులతో కంపేర్ చేసుకునే ప్రయత్నం చేస్తుంటాం. పిల్లిని చూసి నక్క వాతలు పెట్టుకున్న చందముగా క్రైస్తవులు కూడా బిహేవ్ చేస్తూ ఉంటారు. చూడండి, వేరే మనిషి పక్షాన దేవుని చిత్తం ఏమిటి అనేది మనకు అవసరం లేదు. మన పక్షాన దేవుని చిత్తం ఏమిటి, మనం ఏం అవ్వాలని కోరుకుంటా ఉన్నాడు దేవుడు అనేది మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. సహజంగా మానవుడి యొక్క యాటిట్యూడ్ ఎలా ఉంటుందంటే, 2-3 క్రికెట్ మ్యాచ్లు చూసాడు అనుకోండి, ఆ క్రికెట్ మ్యాచ్లో ప్లేయరు ఫోర్ల మీద ఫోర్లు, సిక్స్ల మీద సిక్స్లు, సెంచరీల మీద సెంచరీలు కొట్టాడు. వీడు ఆ క్రికెట్ ప్లేయర్ లాగా తను తాను ఊహించుకుంటూ ఉంటాడు, వాడిలాగా అయిపోవాలని తాపత్రయపడతాడు. అలాగే తర్వాత రోజు ఏదైనా సినిమాలో ఒక హీరో కొన్ని డ్యాన్స్లో కొన్ని ఫైట్లో చేస్తే వాడిలాగా వీడు ఊహించుకుని వాడిలాగా అయిపోవాలనుకుంటాడు. మరుసటి రోజు ఎప్పుడైనా ఇంటి ముందు నుంచి ఒక రాజకీయ నాయకుడు వెళ్ళాడు, కారు వెంబడి కారు, కారు వెంబడి కారు, జై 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 అంటే ఒక 10 కార్లు వెళ్ళినాయి అనుకోండి, వెంటనే తను తాను ఒక రాజకీయ నాయకుడుగా మానవుడికి ఊహించుకునేటటువంటి అలవాటు ఉంటుంది, అట్లా మారిపోవాలి అనుకుంటాడు. అలాగే క్రైస్తవ సంఘంలో కూడా ఎవరైనా మంచి ప్రసంగికుడిని చూడగానే మనం కూడా ప్రసంగికులు అయిపోదాం అనుకోకూడదు. ఎవరైనా అద్భుతంగా పాడే వాళ్ళని చూడగా మనం కూడా అట్లా పాట పాడేద్దాం అనుకోకూడదు. ఎవరైనా అద్భుతంగా వాయిద్యాలు వాయించే వాళ్ళని చూడగా మనం కూడా అది చేసేద్దామనే ఆలోచన ఉండకూడదు. అంటే ఇవన్నీ చెడ్డ పనులు, చెడ్డ పనులు కాదు, మంచి పనులే, చేస్తే దేవుడికి ఉపయోగకరమైనవి. అయితే నువ్వు ఏమి చేయాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. అర్థమైందండి? ఇప్పుడు రైట్ డైరెక్షన్లో మనం ముందుకు వెళ్ళాలి. రాంగ్ డైరెక్షన్లో, డైరెక్షన్ రాంగ్ ఉన్నట్లయితే నువ్వు 200 కిలోమీటర్ వేగముతో వెళ్ళే కారులో వెళ్ళినా కానీ ఎప్పటికీ గమ్యాన్ని నువ్వు చేరుకోలేవు. రైట్ డైరెక్షన్లో వెళ్ళావంటే నడిచి వెళ్ళినా కానీ ఒక 10 రోజులు ఆలస్యమైనా నీ గమ్యాన్ని నువ్వు చేరుకోగలుగుతావు. మొదటిగా ఒక మాట bible గ్రంథం నుంచి నేను చదివి వినిపిస్తాను. యోహాను సువార్త 9వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు. ఆయన మార్గమున వెళుతుండగా పుట్టి గ్రుడ్డి అయిన ఒక మనుషుడు కనపడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడి గుడ్డివాడే పుట్టుటకు ఎవడు పాపము చేసెను? వీడా వీడిని కన్నవారా అని ఆయన అడుగగా, యేసు, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడిగా పుట్టెను. ఇప్పుడు ఈ గుడ్డివాడు ఏ కారణం చేత జన్మించాడు? ఈ గ్రుడ్డివాడికి ఈ లోకములో దేవుడిచ్చిన పనేమిటి? ఈ గ్రుడ్డివాడు మరి ఏ ప్రణాళిక ప్రకారము బ్రతకాలనేది దైవ నిర్ణయము అని కనుక ఆలోచన చేసినట్లంటే, వాడు గ్రుడ్డివాడుగా ఉండుటయే దేవుని చిత్తము, వాడి గ్రుడ్డివాడుగా బ్రతుకుటయే దేవుని ప్రణాళిక, వాడు కళ్ళు లేని వాడిగా ఉండటమే వాడి జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదము. అదేమిటండి, గుడ్డివాడిగా ఉంటే ఆశీర్వాదం ఎట్లా అవుతుంది? గుడ్డివాడిగా ఉంటే దేవుడు ఇచ్చిన మరి కృప ఎట్లాగవుతుంది? గుడ్డివాడిగా ఉంటేనే వాడు కారణ జన్ముడు ఎట్లా అవుతాడంటే, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్తా ఉన్నారు, ఎవడు పాపం చేశాడయ్యా వీడు గుడ్డివాడిగా పుట్టాడు అంటే, ఎవడు పాపము చేయలేదు, వాడు దేనికి పుట్టాడట? గుడ్డివాడిగా ఉండాలని దేవుడు నిర్ణయించాడట. ఎందుకు గుడ్డివాడిగా ఉండాలని దేవుడు నిర్ణయించాడట? ఒకానొక రోజు దేవుని కుమారుడి లోకానికి వస్తాడు. ఒకానొక రోజు యేసు తాను వెళ్ళే మార్గమున రాబోతా ఉన్నాడు. అప్పటి వరకు వాడు గుడ్డివాడిగానే ఉండాలి, అప్పటి వరకు వాడు కనులేని వాడిగానే ఉండాలి, అప్పటి వరకు వాడు ఆ యొక్క విధానాన్ని భరిస్తూనే ఉండాలి. కారణం ఏమిటంటే, ఎప్పుడైతే యేసు అనేటటువంటి వ్యక్తి తారసపడతారో, ఆ తారసపడిన వెంటనే వాడి గుడ్డితనము పోతుందో, వాడు పోగొట్టుకున్న గుడ్డితనము ద్వారా దేవుని కుమారుడు మహిమపరచబడాలనేది దేవుని యొక్క చిత్తమంట. హల్లెలూయా. ప్రియులారా గమనించండి, ఎంత గొప్ప విషయము. వీడు కారణ జన్ముడేనండి. చాలామంది అనుకుంటూ ఉంటారు బిల్లీ గ్రాహం లాంటి వారు, మరి ఇంకా పెద్ద పెద్ద దైవ సేవకులు, మరి దేవుని చేత వాడబడే వాళ్ళు, వాళ్ళు కారణ జన్మ అనుకుంటా ఉంటారు. వీడిది కారణ జన్మే, వీడు ఒక కారణం చేత పుట్టాడు. వీడు వారందరికంటే కూడా ఇంకా గొప్ప పనిని దేవుడు వీడికిచ్చారు. ఏమిటంటే, గ్రుడ్డివాడిగా బ్రతకాలి నువ్వు. ఒకరోజు మనుష్య కుమారుడు వచ్చి నిన్ను ముడతాడు. వెంటనే నా కుమారుడికి మహిమ కలగాలి కాబట్టి, నా కుమారుడికి పేరు రావాలి కాబట్టి, నా కుమారుడిలో నా యొక్క కార్యాలు ప్రత్యక్షపరచబడాలి కాబట్టి, మరి నీవు గ్రుడ్డివాడిగా అప్పుడు దాకా ఉండాలి. నీకు నిర్ణయించిన కారణము, నీవు పుట్టిన కారణము గ్రుడ్డివాడిగా బ్రతుకుటయే. గ్రుడ్డివాడిగా బ్రతకడానికి కూడా ఒక కారణ జన్మేంటయ్యా అనిపిస్తుంది. కానీ పిల్లరా, ఇక్కడ యొక్క విధానము మనకి కనిపిస్తుంది.
కాబట్టి ఏ పని చేస్తూ ఉన్నామో దాని మీద దృష్టి పెట్టాలి. ప్రార్థనా పూర్ణులుగా ఉండాలి. దేవుని యొద్ద మనము, ప్రభువా నా పక్షాన నీ చిత్తం ఏమిటి, నా పక్షాన నీ ఆలోచన ఏమిటి, నువ్వు ఎట్లా మహిమ పొందాలని నా ద్వారా ఆశపడతా ఉన్నావు అనేది మన ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మొర్దెకై గారు చెప్తా ఉన్నారు ఎస్తేరు గారితో, అమ్మా నువ్వు సోకులు చేసుకోవడానికి నిన్ను రాణి చేయలేదు దేవుడు. నువ్వు సోకులు సోమవారాలు పోవటానికి నిన్ను ఈ 127 సంస్థానాల పైన ఒక అధికారినిగా దేవుడు నియమించలేదు. యూదులకు శ్రమ రాబోతుందని దేవుడికి తెలుసు, యూదులకు కష్టం రాబోతుందని దేవుడికి తెలుసు. యూదులు 127 సంస్థానాలలో సజీవముగా నాశనము చేయబడాలన్న సాతాను యొక్క పన్నాగము భవిష్యత్తులో రాబోతుందని దేవుడు తెలుసు. దాని నుండి తప్పించడానికి యూదుల పక్షముగా, యూదుల ప్రతినిధిగా, యూదుల నాయకురాలుగా నిన్ను దేవుడు ముందుగానే తీసుకెళ్ళి ఆ షూషను కోటలో పెట్టాడు. ఇందు నిమిత్తమే నువ్వు రాణిమయ్యావేమో ఆలోచన చేసుకో. ఇందు నిమిత్తమే దేవుని నీ ఎదుట ప్రణాళిక కలిగి ఉన్నాడేమో ఆలోచన చేసుకో. ఈ కారణము చేతే నువ్వు జన్మించావేమో అని ఆలోచన చేసుకో. కాబట్టి నువ్వు రాణి అయింది చక్కగా బంగారం ధరించుకోవడానికి కాదు, చక్కగా ఆహ్లాదకరమైన జీవితాన్ని జీవించడానికి కాదు. అయ్యో దేవుడు నన్ను ఘనపరిచాడు, దేవుడు నన్ను రాణిగా చేశాడు, నా భక్తికి మెచ్చి దేవుడు నన్ను హెచ్చించాడని రోజు నువ్వు పొంగిపోయి నువ్వు దేవుని స్తుతించడానికి మాత్రము కాదు. మరి ఎందుకు నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడంటే ఏమిటయ్యా కారణం అంటే, నా బిడ్డలకు శ్రమ రాబోతుంది, ఆ శ్రమ నుండి తప్పించుటకు నా మనిషి ఒకళ్ళు కావాలి కాబట్టి ముందుగానే నా మనిషిని ప్రతినిధిగా నిలబెట్టాను. అబ్రహాము గారికి దేవుడు చెప్పాడు, అయ్యా నీ కుమారుణ్ణి బలివి అని చెప్పినప్పుడు అబ్రహాము గారు భారమైన గుండెతో ఒక పక్క నుండి కొండెక్కుతా ఉన్నాడు. కానీ దేవుడు ప్రణాళిక ఒక పొట్టేళ్ళను పుట్టించాడు. ఎప్పుడో సంవత్సరం కింద, 6 నెలల క్రిందో. ఏమిటంటే ఆ పొట్టేలు యొక్క పని, అబ్రహాము ఇటువైపు నుంచి ఇస్సాకును బలి ఇవ్వటానికి కొండెక్కుతూ ఉంటే ఆ పొట్టేలు ఆ పక్క నుంచి కొండెక్కాలట. మరి అబ్రహాము బలికి సిద్ధపరిచి కుమారుణ్ణి బలి ఇవ్వబోతుంటే ఆ పొట్టేలు పొదల మధ్య ఇరుక్కొని పోవాలట. మరి ఆ కుమారుణ్ణి తప్పించుటకు కుమారునికి మారుగా పొట్టేలు బలైపోవాలట. ఆ కారణము చేత ఒక పొట్టేలును దేవుడు, దానిది కారణ జన్మే, దానిది దేవుని పనిలో భాగమే, దాని జీవితము దేవుని భాగస్వామ్యములోని ఒక విధానమే పొట్టేలుది కూడా ఆలోచన చేయాలి. కాబట్టి మనము వాళ్ళని చూస్తే అలాగైపోవాలి, వీళ్ళని చూస్తే ఇలాగైపోవాలి. ఒకరోజేమో నీకు చర్చికి వెళ్ళి రాగానే పెద్ద ఉద్యమం వచ్చేసి ఏదో అయిపోవాలనుకుంటావు. మళ్ళీ సోమవారం నుంచి శనివారం దాకా ఏమీ ఉండదు దరిద్రం. ఆదివారం పొద్దున నీకు మరలా గుర్తొస్తుంది భక్తి, ఆదివారం పొద్దున నీకు మరలా గుర్తొస్తుంది దేవుడితో సహవాసం చేయాలనే ఆలోచన. అట్లా చేయకూడదండి. మన పక్షాన ప్రణాళిక ఎప్పటి నుంచి ఉంటుంది దేవుడికి?
ఈరోజు ఒకటి, రేపు ఒకటి, ఎల్లుండి ఒకటి, దేవుడు కూడా నిర్దిష్టమైన ప్రణాళిక ఉంటుంది. ఒక ఇంజనీరు ఎట్లాగైతే మ్యాప్ వేస్తాడో, ప్లాన్ వేస్తాడో, ఇక్కడ స్టోర్ రూమ్ ఉండాలి, ఇక్కడ బెడ్రూమ్ ఉండాలి, ఇక్కడ కిచెన్ ఉండాలి. ఆ రకంగా నీ జీవితంలో మొదటి 20 సంవత్సరాలు ఎట్లా గడవాలి, తర్వాత 10 సంవత్సరాలు ఎట్లా గడవాలి, చనిపోయే ఆఖరి 10 సంవత్సరాలలో నువ్వు ఎట్లా ముందుకెళ్ళాలనేది దేవుడు ఆలోచన ఉంటుంది. ఆల్రెడీ నువ్వు ప్రార్థనాపూరుడుగా ఉన్నప్పుడు, నువ్వు భక్తుడిగా ఉన్నప్పుడు ఆ పరలోకంలో ఉన్న స్కెచ్ ఏమిటో నువ్వు చదువుకోగలుగుతావు. ఆ యొక్క విధానము నీకు అర్థమవుతుంది. కదా ఇప్పుడా, ఎప్పుడో నువ్వు పుట్టకముందే దేవుడు నిర్ణయించాడు. అందుకే యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయం 5వ వచనంలో అంటాడు, తల్లి గర్భములో నీవు రూపింపబడక ముందే నేను నిన్ను ఎరిగాను, జనములకు ప్రవక్తగా నేను నిన్ను నియమించాను. ఎప్పుడు నియమించాడట? పెరిగి పెద్ద అయ్యాక కాదట. ఎప్పుడు నియమించాడట? బాలుడుగా ఉన్నప్పుడు కాదట. ఎప్పుడు నియమించాడట? జనాంగానికి ప్రవక్త అని దేవుడు ఎప్పుడు నిర్ణయించాడట? తల్లి గర్భములో ఆ పిండము రాకమునిపే దేవుడు నిర్ణయించాడట యిర్మీయా కోసం. కాబట్టి ప్రియులారా, భక్తులారా గమనించండి, నీ పక్షాన నా పక్షాన దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన ఉద్దేశాన్ని తెలుసుకుని ఆయన మార్గంలో ముందుకెళ్తే నేను ఫలిస్తావు. వేరే వాడి దర్శనాన్ని నీ నెత్తినేసుకునే ప్రయత్నం చేయమాక, వేరే వాడి ప్రణాళికను నీలో చూసుకునే దౌర్భాగ్యమైన జీవితాన్ని జీవించమాక. నీ ప్రణాళిక ఏంటి? What should you do? ఇక్కడ చెబుతా ఉన్నాడు, వాడు గుడ్డివాడిగానే ఉండాలి, అది నా ప్రణాళిక. వాడి గుడ్డితనములో నుండి నా కుమారుడు మహిమపరచబడాలి, అది నా ప్రణాళిక. అందుకనే వాడు పుట్టాడు, అందుకనే వాడు పుట్టాడు, అందుకనే వాడి లోకంలోకి వచ్చాడు. వాడి గుడ్డితనం వెనకాల ఉన్న రహస్యం అదే అనేది మనం ఆలోచన చేయాలి. ఆఖరిసారిగా ఒక మాట చదువుతూ ఉన్నాను. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 4వ వచనం అండి. సామెతలు 16:4, యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలగజేసెను, నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలగజేసెను. భక్తిహీనుడు కలగజేయబడ్డ కారణమే నాశన దినము కోసమట. ప్రతి ఒక్క వస్తువును, ప్రతి ఒక్క మనిషిని దాని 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 యొక్క ప్రణాళిక కోసమే దేవుడు రెడీ చేశాడట. వేరే ప్రణాళిక నీలో పెట్టడు దేవుడు. దేవుడికి ఒక నిర్దిష్టమైన ఆలోచన ఉంటుంది నీ పక్షాన, దేవుడికి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఉంటుంది, ఒక స్కెచ్ ఉంటుంది, ఒక ప్లానింగ్ ఉంటుంది. దానికి అప్పచెప్పుకుని మనం ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. ప్రతి వస్తువును కూడా ఆలోచన ప్రకారమే కలగజేసిన దేవుడు నిన్ను ఆ ప్రకారంగా కలగజేయడా అనేది నువ్వు ఆలోచించుకుంటే మంచిది అనేది ప్రియుడా మరి ఈ యొక్క వీడియో ద్వారానే విన్నవించుకుంటా ఉన్నాడు. అయితే గుడ్డివాడు పుట్టినదానికి కారణమే గుడ్డితనము, దేవుని కుమారుడు మహిమపరచబడాలనేది కారణము అనేది గమనించండి. సారాంశం ఏమిటంటే, వేరే వాడి దర్శనంలోకి నువ్వు దూరిపోక, వేడేవాడు ప్రణాళికలో నువ్వు అడ్డంగా వెళ్ళిపోమాక. ఆడు పాట పాడాలి, అది ఆడి పక్షాన దేవుడి చిత్తం. అతడు ప్రసంగం చెప్పాలి, అది అతని పక్షాన దేవుని చిత్తం. నీ పక్షాన దేవుని చిత్తం ఏదో గమనించు. దేవుడు నీ చేత నీ కొరకు నిర్దేశించబడిన మార్గము శ్రేష్టమైనది, గొప్ప ఫలింపును వస్తుంది అనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఇది దీని యొక్క సారాంశం. ఈ వీడియో చూద్దాం. ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు సూచనలు కామెంట్స్ రూపంలో ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.